ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
కలిగించే దేవుని మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. ప్రతి వాడును మీ సొంత కార్యములు కాక ఇతర కార్యములను కూడా చూడవలెను అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి మీలో ఎంతమంది ఇతరుల గురించి, ఇతరుల కార్యాల గురించి ప్రార్థించేవారుగా ఉన్నారు? ఇతరుల గురించి పట్టించుకునే వారుగా ఉన్నారు? మరి దేవుడు ఏం చెప్పి ఉన్నారు? మన ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అంటున్నాడు. మరి నువ్వు ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నావు ఇతరుల పట్ల? ఇతరుల పట్ల నువ్వు ఎలాంటి భారము కలిగి ఉన్నావు? ఇతరుల కోసం ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావా? ఇతరుల బాధలో, కష్టంలో ఒక ఆదరించే వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ప్రభువు చెప్పుచున్నారు, మరి మీరు ఏ కొలతలో కొలుస్తారో ఆ కొలతలో మీకు కొలవబడుతుంది అని. అంటే మనం ఏది విత్తితే అది కోస్తామంట. మరి మీరు ఏది విత్తుతున్నారు? మీరు ప్రేమ అనే పంట విత్తితే ప్రేమ అనే పంట కోస్తారు. మీరు దయ అనే పంట విత్తితే దయ అనే పంట కోస్తారు. మీరు ఏది విత్తితే అది కోస్తారని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి ప్రతి వాడును మీలో తన సొంత కార్యములే కాక ఇతరుల కార్యాలను కూడా మీరు చూడవాలని తెలియజేస్తున్నాడు. మరి మీరు ఇతరుల పట్ల, ఇతరుల వారి కష్టంలో, కన్నీటిలో వారి విషయాలు తెలుసుకొని, పంచుకొని ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అది శ్రేష్టమైనది. నువ్వు ఎప్పుడైతే అలా ప్రారంభిస్తావో నీ జీవితాన్ని ఇతరుల కోసం ప్రార్థించడానికి, ఇతరుల కోసం మొరపెట్టడానికి ప్రార్థిస్తావో, అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటం నువ్వు చూస్తావు. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే, వారి కోసం ప్రార్థన చేస్తే నాకేమొస్తుంది, వారి కోసం నేను ఎందుకు చేయాలి అని చాలా సెల్ఫిష్గా ఆలోచించేవారు లేకపోలేదు చాలామంది. మరి ఇతరుల కోసం ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నప్పుడు మన జీవితంలో త్వరగా కార్యాలు చేయటం మనం చూస్తాము. కాబట్టి మీరు ఇతరుల కోసం ప్రార్థించే వ్యక్తులుగా, ఇతరులకు సహాయం చేసే వ్యక్తులుగా, ఇతరులకు మేలు చేసే వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి క్రైస్తవులుగా ఉన్న మనము అందరి కోసం ప్రార్థించేవారు, రాజుల కొరకును, అధికారుల కొరకును, మరి అందరి కోసం ప్రార్థించాలంట. తిమోతి పత్రికలో రాయబడి ఉన్న ప్రకారంగా మనము అందరి ఎడల ప్రార్థన చేసే వ్యక్తులుగా, ఒక ప్రార్థనా యోధులుగా మార్చబడాలని ప్రభు తెలియజేస్తున్నాడు. ఇతరుల పట్ల మీరు చేయగలిగినంత సహాయం మీరు చేసి వారికి మేలు చేసినట్లయితే వారి నుంచి మీరు మేలు ఆశించకండి, కానీ దేవుడు మీకు మేలు చేస్తాడు. దేవుడు మీ ఎడల కార్యం జరిగిస్తాడు. వారి కోసం ప్రార్థన చేసిన మీరు చెప్పనవసరం లేదు. దేవుడిచ్చే ప్రతిఫలం మీకు తగిన సమయంలో ఇస్తాడు. తగిన సమయంలో ఆ కార్యం మీ ఎడల జరిగిస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తాము తండ్రి ప్రభా. అయా, నీ మాకు తెలియజేస్తున్నావు తండ్రి ప్రభా, ఇతరుల పట్ల తండ్రి ప్రభా ప్రేమ కలిగి ఉండండి, ఇతరులకు క్షమించండి, నీ శత్రువును సైతం క్షమించండి అంటున్నావు తండ్రి ప్రభా. ఇతరుల కార్యములను చేసే వారుగా ఉండమని తెలియజేస్తున్నావు తండ్రి. ఇతరుల కార్యాల పట్ల కూడా మేము అయా మనసు ఉంచి వారి కోసం ప్రార్థించి వారి కష్టంలో నష్టంలో మేము పంచుకొని మరి ప్రార్థన సహాయం చేసే వ్యక్తులుగా, సహాయం చేసే వ్యక్తులుగా నిలబెట్టుకోమని అడుగుతున్నాం తండ్రి. నీ బిడ్డలుగా మరి మమ్మల్ని నిలబెట్టండి, నూతనమైన అభివృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. మీరే మా ఎడల అయా ప్రతి ఒక్కరి ఎడలను కార్యములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.